Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని ఎనభై ఏడో భాగం. సీత మళ్ళీ మాట్లాడుతూ, అలా కాలేజ్ కూడా గవర్నమెంట్ కాలేజ్ అయ్యింది. ఆ తర్వాత ఇంటర్ అయిపోవడమే ఎంసెట్లో మంచి ర్యాంక్ రావటంతో సీట్ మంచి కాలేజ్లోనే వచ్చింది. కానీ పెద్దమ్మ ఒప్పుకోలేదు. అంత మంచి కాలేజ్లో నేను చదవటానికి ఒప్పుకోను అని గొడవ చేసింది. ఈసారి పెదనాన్న ఆపినా ఆగలేదు. చచ్చిపోతానని బెదిరించడంతో ఆయన ఏం చేయలేకపోయారు. నా చదువు ఎక్కడ ఆగిపోతుందేమో అన్న భయంతో ఇంజనీరింగ్ చేయను, డిగ్రీ చేస్తానని బ్రతిమలాడాను. అప్పుడు ఒప్పుకుంది పెద్దమ్మ, డిగ్రీ అయితే సరే అని. అది కూడా దగ్గరలో ఒక చిన్న కాలేజ్ ఉంటే దానికి పంపించింది. ఆ కాలేజ్ ఫీజు కూడా తక్కువని గవర్నమెంట్ కాలేజ్కి పంపించేది. కానీ మావయ్య ఇంజనీరింగ్ చేయనివ్వలేదు. డిగ్రీ కూడా గవర్నమెంట్ కాలేజ్ అంటే దాని చదువు ఏం సాగుతుందని అరిచి పెద్దమ్మ మాటలు పట్టించుకోకుండా ఆ కాలేజ్లో జాయిన్ చేశాడు. అలా డిగ్రీ చదువుతున్నప్పుడు లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడే మీ నానమ్మ గారు యాక్సిడెంట్ అయ్యి కనిపించారు. నాకు ఒక కుటుంబంలో ఒక మనిషి దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నేను అనుభవించాను. ఆవిడని చూడగానే ఆవిడ మీ మీదే మీ కుటుంబం మీద ఆధారపడి ఉందేమో అనిపించింది. అలా ఆధారపడిన వాళ్ళకి ఏమైనా జరిగితే ఆ కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. అలా జరగకూడదు, నా పరిస్థితి ఎవరికీ రాకూడదు అని అనుకుని వెంటనే అమ్మమ్మ గారిని హాస్పిటల్లో జాయిన్ చేశాను. కానీ యాక్సిడెంట్ కేసు కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. కానీ ఫస్ట్ అయితే చేయటానికి ట్రీట్మెంట్ చేయటానికి తీసుకువెళ్ళారు. నేను కంప్లైంట్ ఇచ్చి వచ్చేసరికి ఆపరేషన్ కంపల్సరీ, ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తే ఎవరికి ఇవ్వాలో అర్థం కాలేదు. ఆవిడ దగ్గర ఏమీ లేకపోవడంతో నేనే ఆవిడ మనవరాలినని చెప్పి సైన్ చేసి డబ్బులు కట్టమంటే చేతిలో డబ్బులు లేక అమ్మా నాన్న జ్ఞాపకంగా మిగిలిన చైన్ ఇచ్చేశాను. డబ్బు అరేంజ్ చేసి ఇచ్చాక తీసుకుందా తీసుకుంటాను అని చెప్పి. ఆ క్షణం ఆ చైన్ కోసం నేను బాధపడలేదు రామ్ గారు. ఆ చైన్ ద్వారా ఒక మనిషి ప్రాణం నిలబడుతుందని చాలా సంతోషించాను. బ్లడ్ కూడా అవసరమని చెప్పటంతో నా బ్లడ్ అమ్మమ్మ గారి బ్లడ్ ఒకే గ్రూప్ అవ్వటంతో వెంటనే ఇచ్చేశాను. ఆ తర్వాత ఆపరేషన్ సక్సెస్ అని తెలిసింది. ఇక నా అవసరం లేదని తెలిసి పోలీసులకి అక్కడ చేరుకునే లోపే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను, కాలేజ్కి లేట్ అవుతుందని అని సంతోషంగా చెప్పింది సీత. సీత మాటల్లోనూ కళ్ళల్లోనూ కనిపిస్తున్న సంతోషం చూసి రామ్ తన తల నిమురుతూ మనసులో, అందుకే నువ్వంటే నాకింత ఇష్టం సీత అని అనుకున్నాడు.
సీత మళ్ళీ మాట్లాడుతూ, ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూడలేదు. చైన్ పోతే పోయింది అనుకుని వదిలేశాను. కాకపోతే ఆ చైన్ కోసం మా పెద్దమ్మ చాలా గొడవ చేసింది. ఆ తర్వాత ఏమైందో తెలియదు, చాలా హడావిడిగా మారిపోయింది కాలం. కొన్ని రోజులు నేను నా పనుల్లో బిజీగా ఉంటే సడన్గా ఒకరోజు మీరు వచ్చారు. మిమ్మల్ని మొదటిసారి అప్పుడే చూడటం ఎందుకో తెలియదు అలజడి. అదంతా ఏంటో తెలియక కొత్త మనిషిని చూస్తున్న భయం అనుకుని వదిలేశాను. నన్ను పని మనిషిగా మీకు పరిచయం చేస్తే బాధపడ్డాను. సొంత మనిషిని పని మనిషిగా పరిచయం చేయటం ఏంటి అని. కానీ వాళ్ళ నుంచి అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదని సైలెంట్గా ఉన్నాను. ఆ తర్వాత తెలిసింది మీకు, మీరు స్వాతికి కాబోయే భర్త అని. నాకు కనీసం మాట వరుసకి కూడా ఇది అని కూడా చెప్పకపోవటంతో బాధపడ్డాను. మావయ్య కూడా నాతో చెప్పకపోవటంతో వాళ్ళకి నాకు చెప్పటం ఇష్టం లేదేమో అని నేను సైలెంట్గా ఉన్నాను. ఆ తర్వాత పెళ్లి రోజు జరిగింది మీకు తెలుసు. మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక మొదటి రోజు చాలా భయం వేసింది. కానీ తర్వాత నాకే తెలియకుండా మీ దగ్గర చాలా ఫ్రీగా ఉంటూ నేను అమ్మా నాన్నల దగ్గర ఎలా హక్కుగా అన్నీ తీసుకుంటూ మాట్లాడుతూ ఉంటానో అలా మీ దగ్గర ఓపెన్గా ఉన్నాను. నా ఫీలింగ్స్ అన్నీ మీతో చెప్తూనే వచ్చాను. కానీ మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అన్నీ వెరిసి మీ ప్రేమ నాకు అర్థమవుతున్నా తెలియని భయం వేసి నా ప్రేమ బయటికి పెట్టలేకపోయాను. మధ్యలో స్వాతి దూరి మనల్ని దూరం చెయ్యాలనుకున్నా దూరం చేయలేనంత దగ్గర మన మధ్య దగ్గరంత బంధం మన మధ్య ఏర్పడి ఈరోజు ఇలా ఉన్నాము రామ్ గారు. నిజం చెప్పాలంటే ఇదంతా మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల. నేను మిమ్మల్ని ఎంత అవమానించినా నేను ఒక పిచ్చిదాన్ని అని నా మాటల్ని కొట్టిపారేసి నా కోసం వచ్చారు. అదే వేరే వాళ్ళయ్యుంటే పోతే పోయింది, ఇలాంటిది ఉంటే ఏంటి పోతే ఏంటి అని అనుకునేవాళ్ళు. మీ ప్రేమ దొరకటం నా అదృష్టం రామ్ గారు. పైనుంచి అమ్మా నాన్నలు మిమ్మల్ని నా కోసమే పంపించారేమో, అందుకే ఎన్ని అడ్డంకులు వచ్చినా మన మధ్య దూరం రాలేదు అని ఎమోషనల్గా చెప్పింది సీత కన్నీళ్లతో. సీత అంటూ రామ్ తన కన్నీళ్లు తుడుస్తూ, ఏడవకు సీత, ఇప్పటి నుంచి నీకు ఏడ్చే అవసరం రాదు. నీ గతం నాతో షేర్ చేసుకున్నావు కదా, ఇక ఎప్పటికీ గుర్తు చేసుకోకు సీత. బాధించే గతాన్ని ఎప్పటికీ మనం గుర్తు చేసుకోకూడదు అని చెప్తూ ఉంటే సీత తేలికైన మనసుతో, నిజంగా రామ్ గారు మీతో ఇదంతా చెప్పాక మనసు చాలా ప్రశాంతంగా ఉంది. మన బాధని మరొకరితో షేర్ చేసుకుంటే ఫ్రీ అవుతామని చాలామంది అన్నారు, కానీ నేను రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను.
మీతో నా బాధ షేర్ చేసుకున్నాక ఇంకే బాధలు లేవు, అన్నీ మీరు చూసుకుంటారు అన్న నమ్మకం వచ్చింది. Thank you Ram గారు, నాకింత నమ్మకాన్ని ప్రేమని ఇస్తున్నందుకు అని రామ్ నుదిటి మీద ప్రేమగా ముద్దు పెట్టింది. రామ్ సీత బుగ్గల మీద ముద్దులు పెడుతూ, చిన్న ముద్దుతో సరిపెడితే సరిపోతుందా, నాకు ఇంకా కావాలి అంటూ సీతని డైవర్ట్ చేస్తూ సీత మొహం మొత్తం ముద్దులు పెడుతూ, ఇంత ప్రేమ చూపించిన నువ్వు చేతల్లో కూడా ఇదే ప్రేమ చూపిస్తే సంతోషిస్తా కదా. ఆ రోజు ఏదో మత్తులో నీ మే నీ ప్రేమ చూపించావు, ఆ తర్వాత అసలు కుదిరిందా? మన ఇద్దరం సంతోషంగా ఉన్న రోజులు వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఏంటో ఈ దూరం, ఈ దూరం కాస్త దగ్గరయ్యే రోజు ఎప్పుడు వస్తుందో అని భారంగా చెప్తూ ఉంటే సీత నవ్వేసి, ఇదంతా మీరు చేసుకుందే రామ్ గారు. మొదట్లోనే మీ ప్రేమ నోటితో చెప్పుంటే నా భయాలన్నీ వదిలేసి మీతో సంతోషంగా ఉండేదాన్ని. అలా చేయకుండా మీరే దూరం పెడుతూ వచ్చారు. ఏం చేస్తాం, అనుభవించాలి అని భుజాలు ఎగరేసి అనగానే రామ్ చిరుకోపంగా సీత భుజం మీద కొరికి, ఇదంతా నీ వల్లే. నా ప్రేమ డైరెక్ట్గా చెప్తే అర్థం చేసుకునేంత మెచ్యూరిటీ నీకు లేదు. ఇంకా చెప్పాలంటే కావాలనే ఇదంతా చేస్తున్నారు కదా, మోసం చేస్తున్నారు కదా అంటూ బ్లేమ్స్ అన్నీ వేస్తావు. అవన్నీ నాకెందుకు అని చేతల్లో చూపించాను. ఏం చేస్తాం, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు అని అప్పుడు ఊహించలేదు కదా. ఆఫీస్లో కూడా అంతే ఆలోచిస్తావు అనుకున్నాను అని పెదవి విరిచి అనగానే సీత చిరుకోపంగా రామ్ భుజం మీద కొట్టి, ఆపండి రామ్ గారు, మరీ అలా మాట్లాడకండి, నేనేమంత తెలివి తక్కువ దాన్ని కాదు అని మూతి ముడిచి అంది. అవునవును, చాలా తెలివైన దానివి. ఎంత తెలివైన దానివి అంటే కనిపిస్తూనే ఉంది కదా అని వెటకారంగా అన్నాడు రామ్. సీత మూతి ముడిచి, పోండి నేను మీతో మాట్లాడను అని మొహం తిప్పేస్తే రామ్ సీతని వెనక నుంచి గట్టిగా హత్తుకొని, సరే ఇక చాలు నిద్రపోదామా, నైట్ అంతా జాగారం చేద్దామా? జాగారం చేద్దామంటే I'm always ready, కాకపోతే నువ్వు నీరసంగా ఉన్నావు, అందుకే ఆలోచిస్తున్నాను.
కాదు కావాలంటావా, నేను రెడీ అని కన్ను కొడుతూ సీత మెడ మీద వేలితో రాస్తూ ఉంటే సీత ఆ వేలిని పట్టుకుని వద్దు నిద్రపోదాం అంటూ రామ్ వైపు తిరిగి అతని గుండెల్లో తలదూర్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది సీత. ఇక తన మనసులో ఎటువంటి భారం లేకపోవటంతో. కానీ రామ్ మాత్రం సీత గతం మొత్తం విన్నాక మనసంతా భారంగా మారిపోయింది. తన సీతకి ఎంత ప్రేమ చూపించినా గతం చేదు ఇంకా తనలోనే మిగిలిపోయిందని అర్థమయ్యింది. అదంతా పోవాలి అంటే సరస్వతి గారిని పనిష్ చేయాలి, అది కూడా సీత ఎదురుగా. ఇంతవరకు సీత ఎదురుగా ఎప్పుడూ సరస్వతి గారికి పనిష్మెంట్ ఇచ్చింది లేదు. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు. సీత మెంటల్లీ స్ట్రాంగ్ అయ్యి సరస్వతి గారిని తన చేతులతో స్వయంగా శిక్షించేలా మార్చాలని ఫిక్స్ అయ్యాడు. అలా అనుకున్నాక మనసు కొంచెం ప్రశాంతంగా మారటంతో సీత చుట్టూ చేతులు వేసి నిద్రపోయాడు. ఈసారి రాహుల్ స్వాతిల దగ్గరికి వెళ్దాం పదండి. రాహుల్ జాగింగ్ చేసి వచ్చినా కూడా స్వాతి ఎక్కడ నిలబడి ఉందో అక్కడే నిలబడి ఉండటంతో ఎక్కడ లేని కోపం వచ్చిన రాహుల్ స్పీడ్గా వెళ్ళి స్వాతి రెండు చెంపలు పేలిపోయేలా కొట్టాడు. ముందే రాత్రి జరిగిన దానికి నీరసంగా ఉన్న స్వాతి ఇప్పుడు రాహుల్ కొట్టిన దెబ్బకి పెదవి చిట్లి రక్తం కూడా వచ్చి దవడ నొప్పి పుట్టడంతో ఏడుస్తూ, ఎందుకు కొట్టావు రాహుల్ అని అరిచి అడిగింది. నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసిందేంటి? గాడిదలా నిలబడమని కాదు నీకు చెప్పింది, ఇంట్లో పని చేయమని. నేను వెళ్ళినప్పుడు ఎక్కడ నిలబడి ఉన్నావు, ఇప్పుడు అంతే ఉన్నావు. ఇంకేం పని చేశావు? వేలకు వేలు జీతాలు తీసుకోవటమే కాదు, దానికి తగ్గట్టు పని కూడా చెయ్యాలి. నేను ఆఫీస్కి వెళ్ళేలోపు నా పని నువ్వు ఒక్కటైనా చేయగలవా? అందుకేనా ఇందుకేనా నీకు జీతం ఇస్తుంది? ఛా, ఇలాంటి పని మనిషిని నేనెక్కడా చూడలేదు అంటూ స్వాతి జుట్టు పట్టుకొని ఫ్లోర్ మీదకి విసిరి కొట్టాడు. మొత్తం పని నేను ఫ్రెష్ అయి వచ్చేలోపు చేయలేదంటే ఈసారి బెల్ట్ తీసుకుంటాను, వాతలు తేలుతాయి గుర్తుంచుకో. నీ విషయంలో నాకు కొంచెం కూడా జాలి లేదు, ఇది బాగా గుర్తుంచుకుంటే పని త్వరగా అవుతుంది అని సీరియస్గా చెప్పి రూమ్లోకి వెళ్తూ ఉంటే స్వాతి ఏడుస్తూ, రాహుల్ ఇంట్లో ఏమీ లేవు క్లీనింగ్ కోసం కానీ దేనికోసమైనా కానీ నేను ఎలా చేయను అని అంటే, అది నీ పని, నేనెందుకు చెప్తాను, పని మనిషి ఇవన్నీ ఇంట్లో ఉన్నాయా లేదా చూసుకొని తెప్పించుకోవాలి, ఇప్పుడు సడన్గా లేవంటే నీ అమ్మ మొగుడొచ్చి తీసుకొస్తాడనుకుంటున్నావా అనగానే స్వాతి గట్టిగా రాహుల్ అని అరిచింది. ఆ మాటకి కోపం వచ్చి ఏయ్ అంటూ రాహుల్ కోపంగా వెనక్కి తిరిగితే స్వాతి కొంచెం భయంగా, అది కాదు రాహుల్, ఈ ఇల్లు నీదే నీదైనప్పుడు ఈ ఇంటికి సంబంధించిన వస్తువులు కూడా నీవై ఉండాలి కదా, ఎక్కడి నుంచి నేను ఎలా తీసుకువస్తాను చెప్పు. ఇక మా నాన్నగారి గురించి నీకు తెలిసిందే, అక్కడికి నాకు ఎంట్రీ లేదని అని ఏడుస్తూ అనగానే, అది నిజమే, సో నీకు ఒక క్లారిటీ ఇస్తాను, ప్రస్తుతానికి దానితో క్లీన్ చేసే అంటూ రాహుల్ లోపలికి లోపలికి వెళ్ళిన రాహుల్ తన దగ్గర ఉన్న ఎప్పుడో స్వాతి గిఫ్ట్గా ఇచ్చిన టీషర్ట్ తీసుకువచ్చి తన మొహం మీద విసిరి, దీనితో క్లీన్ చేయి, త్వరగా క్లీన్ చేయి, టిఫిన్ కూడా ప్రిపేర్ చేయి వాటితో అని సీరియస్గా చెప్పి స్వాతి చెప్పేది వినకుండా లోపలికి వెళ్ళిపోయాడు రాహుల్. స్వాతి పళ్ళు కొరుకుతూ, నేనెంతో ఇష్టంగా కొని గిఫ్ట్ ఇచ్చిన టీషర్ట్ ఇలా క్లీనింగ్కి పెడతావా, నా ప్రేమకి ఇదేనా నువ్విచ్చే వాల్యూ అని మనసులో అనుకుంటూ బాధగా రాహుల్ చెప్పినట్టు చేయటం మొదలుపెట్టింది. కానీ అది మొదటిసారి కావటంతో అంత పర్ఫెక్ట్గా రావటం లేదు తనకి. అయినా కూడా రాహుల్ మీద ఉన్న భయంతో తప్పక అంతా క్లీన్ చేసింది. రాహుల్ రెడీ అయి వచ్చేలోపు ఫ్రెష్గా ఫార్మల్స్లో వచ్చిన రాహుల్ని చూసి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. తనకి జాబ్ వచ్చింది చెప్పటం మర్చిపోయి. నీ పుణ్యమా అని నాకు జాబ్ వచ్చింది కదా, అది చేసుకోవటానికి వెళ్తున్నాను and thank you so much, నీ వల్లే నాకు ఈ జాబ్ వచ్చింది, నిన్ను పెళ్లి చేసుకోవటం వల్లనే ఈ ఫ్లాట్ వచ్చింది, ఈ విషయంలో మాత్రం నీకు thank you చెప్పి తీరాలి అనగానే స్వాతి కళ్ళు పెద్దవి చేసి అంటే అని అడిగింది అర్థం కాక. పెద్దగా ఏమీ లేదు, నీలాంటి రాక్షసిని అభి సార్ తన జీవితంలో నుంచి బయటికి పంపించాలి, అది కూడా సైలెన్స్ వైలెన్స్ లేకుండా అని అనుకుని నన్ను నీ దగ్గరికి తీసుకువచ్చారు. సార్ చెప్పిన దాని ప్రకారం నిన్ను నేను ట్రాప్ చేశాను, ఆ విషయం తెలియక నువ్వే నన్ను ట్రాప్ చేయాలనుకున్నావు అంటూ వాళ్ళు చేసింది మొత్తం చెప్పి, అలా ఆ రోజు ఈ రోజు నువ్వు ఇక్కడ పని మనిషిగా మారావు అని నవ్వుతూ చెప్పి, ఇంతకి టిఫిన్ అయ్యిందా అని అడిగాడు. స్వాతి ఆవేశంగా రాహుల్ కాలర్ పట్టుకొని, ఎంత పని చేశావు? డబ్బుకి కకృతిపడి నా జీవితం నాశనం చేస్తావా? నీకేం హక్కుంది నా జీవితంతో ఆడుకోవటానికి అని అరుస్తుంటే రాహుల్ కోపంగా తనని విసిరికొట్టి, నీకేం హక్కుందని సీతగారి జీవితంతో ఆడుకోవాలని చూశావు? అభి సార్ సీతగారి మధ్యలో దూరి అభి సార్ నాకు కావాలి, ఆ ఆస్తంతా నాది అంటూ ఆవిడ జీవితాన్ని నాశనం చెయ్యాలని అనుకున్నావు. నువ్వింత చేస్తుంటే అభి సార్ చూస్తూ ఊరుకుంటారు అనుకున్నావా? లేదు, అక్కడ ఉంది Abhi sir twenty four by seven తన ఫ్యామిలీని కాచుకుంటూనే ఉంటారు. ఇన్ని రోజులు నువ్వు ఏం చేసినా సైలెంట్గా ఉంది సీతగారు బాధపడుతూ బాధపడుతున్నారని, ఆయన అమ్మగారు బాధపడకూడదని, ఎందుకంటే వాళ్ళ అమ్మే కదా నిన్ను నెత్తి మీద పెట్టుకొని మరి ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళింది, ఆవిడ ఎంత పెద్ద తప్పు చేసిందో తెలియాలి అని చెప్పి ఇంత చేశారు. పార్థు కరెక్ట్గా ఫోకస్ పెట్టి ఉంటే కనీసం నెల రోజులు కూడా నువ్వు అక్కడ ఉండగలిగేదానివి కాదు. కానీ సార్కి ఉన్న టెన్షన్స్లో నిన్ను వదిలేశారు. అదే నీకు మంచిదయ్యింది. లేదంటే ఎప్పుడూ నువ్వు నడి రోడ్డు మీద నిలబడేదానివి. ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని నేను చెప్పినట్టు నడుచుకుంటే నీ జీవితం కొంచెమైనా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ముందు వెళ్ళి టిఫిన్ చేస్తావా, నన్ను బెల్ట్ తీయమంటావా అని తను పెట్టుకున్న బెల్ట్ తీస్తుంటే స్వాతి భయపడి చేస్తాను అంటూ పరుగున కిచెన్లోకి వెళ్ళింది ఏడుస్తూనే. Thank you for listening and please like, share, comment and subscribe.